Jubilee Hills హనీ ట్రాప్ కేసులో అయితే పోలీసుల దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. అండ్ మనకు తెలుసు, రియల్ ఎస్టేట్ వ్యాపారి పుట్ట రాము అలియాస్ సింగోటం రాము హత్య కేసులో అయితే రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రాముతో వ్యవహారం అండ్ అతన్ని ట్రాప్ చేసిన తీరు, హత్య, ఇదంతా చూస్తుంటే ఒక క్రైమ్ కథా చిత్రాన్ని పూర్తిగా ఈ ఎపిసోడ్ అయితే తలపిస్తోంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడా రౌడీ షీటర్లు, ప్రియుడితో కలిసి రామును పూర్తిగా హతమార్చిన పరిస్థితి ప్రస్తుతం అయితే వెలుగులోకి వస్తోంది. యా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రావులపాలెంకు చెందినటువంటి హిమాంబి భర్తను వదిలేసి కూతురుతో సహా హైదరాబాద్కు వచ్చేసింది. సో యూసఫ్ గూడలో ఓ కానిస్టేబుల్ ఇంట్లో ఆమె రెంటుకుంటోంది. సో కానిస్టేబుల్తో అక్రమ సంబంధం కూడా పెట్టుకుంది. హిమాంబి మాయలో పడ్డ కానిస్టేబుల్ ఆయన డబ్బంతా ఆమెకు ఖర్చు చేసేశాడు. అండ్ ఫ్యామిలీ, పిల్లలు అందరినీ దూరం పెట్టి హిమాంబినే ప్రపంచంగా పూర్తిగా మారిపోయిన పరిస్థితి. సో ఒక ట్రాప్లో ఉంచేస్తారు అన్నటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతోంది. చివరికి ఆ ఇంటిని కూడా హిమాంబి పేరు మీద రాసి ఇచ్చేసిన సిట్యుయేషన్. సో ఎట్లాంటి ట్రాప్ చేస్తుంది, ఎట్లా వలలో వేసుకుంటుంది అన్నటువంటి మాట వాడుతూ ఉంటారు కదా, ఎగ్జాక్ట్లీ హిమాంబికి ఈ మాట కరెక్ట్గా సరిపోతుంది. సో దాని దీంతో తన పని పూర్తయిందనుకున్న హిమాంబి ఆ కానిస్టేబుల్ను ఇంటి నుంచి పూర్తిగా వెళ్ళగొట్టేసిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. వాళ్ళ ఇంట్లో అద్దెకుండడం, ఆయనను ట్రాప్ చేయడం, వాళ్ళ ఫ్యామిలీని పూర్తిగా దూరం చేసేయడం, ఆయన ఇంటిని తన పేరు మీద రాయించుకోవడం, ఆ తర్వాత కానిస్టేబుల్ని అంటే పోలీస్కి సంబంధించిన వాళ్ళని ఆ కానిస్టేబుల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టి ఆ ఇంట్లో తను ఉంటుంది. ఆమె టాలెంట్ అనాలో ఇంకేమనాలో నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు. యా ఆ ఇల్లు తనదే అని నువ్వెవరో నాకు తెలియదని బుకాయించి ఆయన పీడ ఒక రకంగా వదిలించుకుంది అనుకోవచ్చు ఆ కానిస్టేబుల్కి సంబంధించి. యా అంతేకాదు, తన ఇంట్లోనే వ్యభిచార దందా కూడా స్టార్ట్ చేసేసిందట. తాను వ్యభిచారం చేయడమే కాకుండా, ఆమె చేయడం కాకుండా ఇతర ప్రాంతాలకు చెందిన కొంతమంది యువతులను తీసుకొచ్చి పూర్తిగా ఇట్లాంటి కార్యకలాపాలు స్టార్ట్ చేసేసింది హిమాంబి. సో క్రమంగా బడా వ్యాపారులు కావచ్చు, సంపన్నులను కావచ్చు పూర్తిగా టార్గెట్ పెట్టింది. అండ్ తన వలలో వేసుకొని అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, then డబ్బులు దండుకోవడం స్టార్ట్ చేసేసింది. సో ఇట్లా ట్రాప్ చేయడం, బడా బాబులు డబ్బులు బాగా ఉన్న వాళ్ళను ట్రాప్ చేయడం, వాళ్ళను వలలో వేసుకోవడం, ఆ తర్వాత వాళ్ళ నుంచి డబ్బులు తీసేసుకోవడం, బెదిరించడము ఇంకో విధంగాను. సో కూతురు కూడా ఆమెలాగానే అంటే కూతురు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ తన తన తర్వాత నెక్స్ట్ ఇంకెవరు కొనసాగిస్తారు అనగానే కూతుర్నే ఈ ట్రాప్లో కూడా దించేసింది. సో కూతుర్ను కూడా బలవంతంగా ఈ వ్యభిచార వృత్తిలోకే నెట్టేసింది. అండ్ వేలు లక్షలు దాటి కోట్ల రూపాయల ఆస్తి కూడబెట్టింది హిమాంబి అంటేనే అర్థం చేసుకోవచ్చు ఇప్పటి వరకు ఆ లిస్ట్లో మరి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసింది, ఎంతమందిని ఇట్లా బడా బాబుల్ని టార్గెట్ చేసింది అనేది అర్థం చేసుకోవచ్చు. ఏమీ లేని దగ్గర నుంచి, కిరాయి ఇంటి దగ్గర నుంచి ఓన్ హౌస్, ఆ తర్వాత విడతల వారీగా అట్లా అట్లా ఎక్స్పాన్షన్ అవుతూ కూతుర్ని కూడా ఇదే దాంట్లోకి దింపి ఇప్పుడు కోట్ల రూపాయలు సంపాదించింది హిమాంబి. సో విలాసవంతమైన జీవితం స్టార్ట్ చేసేసింది. సో కూతురు కూడా వ్యభిచార వృత్తిలోకి పూర్తిగా అలవాటు పడిపోయిన పరిస్థితి. సో జల్సాలకు అలవాటు పడిన హిమాంబి అండ్ ఆమె కూతురు అయితే ఇల్లీగల్ దందాలు కూడా స్టార్ట్ చేసేసారు. అరాచకాలకు ఒక్కొక్కటిగా ఇప్పుడు అయితే వెలుగు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదివరకే వీళ్ళ మీద పలు స్టేషన్స్లో అంటే తల్లి కావచ్చు అండ్ తల్లి హిమాంబి అండ్ వాళ్ళ కూతురు మీద అయితే కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ తల్లి హిమాంబిపై అయితే ఐదు కేసులు నమోదయ్యాయి. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఇద్దరు అమ్మాయిలతో వ్యభిచారం చేయిస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది హిమాంబి. రెండు వేల పదిహేడులో విష్ణుకాంత్ అనే వ్యక్తిని బ్లాక్మెయిల్ చేసి ఆయన దగ్గర నుంచి మూడు లక్షలు తీసుకున్నట్టుగా ఆమెపై ఆరోపణలు ఉన్నాయి అండ్ కేసు కూడా నమోదైన పరిస్థితి. అంతేకాకుండా రెండు వేల ఇరవైలోను జూబ్లీ హిల్స్ వెంకటగిరిలో వ్యభిచారం కేసులో హిమాంబిని అరెస్ట్ కూడా చేశారు పోలీసులు. I don't know arrest చేసిన తర్వాత వీళ్ళని ఎందుకు వదులుతారు, ఇట్లాంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారో నిజంగా అర్థం కాదు. Then రెండు వేల పంతొమ్మిదిలో కూతురు నజీమాను కూడా కిడ్నాప్ చేశారని రాజు అనే వ్యక్తిపై తప్పుడు కేసు కూడా పెట్టింది అండ్ పోలీసుల దృష్టికి కూడా ఈ విషయం వెళ్ళింది. సో కూతురుతో పాటు ఇతర అమ్మాయిలతో కూడా హిమాంబి వ్యభిచారం చేయిస్తున్నట్టయితే పోలీసులు తేల్చిన పరిస్థితి. సో ఇద్దరు కలిసి బడా బాబులను హనీ ట్రాప్ చేయడం, ఉన్నదంతా ఊడ్చేయడం, ఏదో ఒకటి చేసి దూరం పెట్టడం అలవాటుగా చేసుకున్నారు ఆర్ ఇదే దందాగా మార్చుకున్నారని కూడా చెప్పొచ్చు. ఇదే క్రమంలో హిమాంబికి పరిచయం అయ్యాడు సింగోటం రామన్న అలియాస్ పుట్టారాము. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటంకు చెందిన రాము హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అండ్ ఇతర వ్యాపారాలతో చాలా కోట్ల రూపాయలైన సంపాదించిన పరిస్థితి. దీనికి తోడు సిటీ శివార్లో కూడా అడ్డాగా ఆయన జువ్వా కూడా ఆడేవాడట. సో జువ్వా ఆటతో రెట్టింపు డబ్బు సంపాదించేశాడు. సో దాదాపు వంద కోట్ల రూపాయలకు పైనే సంపాదించాడు రాము. అండ్ హిమాంబికి పరిచయం అయ్యాడు అక్కడే. సో ఇదే గోల్డెన్ ఛాన్స్ అనుకుంది హిమాంబి. రాముని తన వలలో వేసుకుంది అనుకోవచ్చు. సో కోట్ల రూపాయలు కూడా ఆయన దగ్గర నుంచి పూర్తిగా లాగేసుకున్న పరిస్థితి. రాము సంపాదించిన డబ్బులో ఎక్కువ భాగం హిమాంబికే సమర్పించుకున్నాడంటేనే అర్థం చేసుకోవచ్చు ఎట్లాంటి హనీ ట్రాప్లో పడిపోయాడు రాము. సో సింగోటం రాము జువా ఆడే క్రమంలో మణికంఠ అండ్ వినోద్ పరిచయం అయ్యారు. అక్కడే గ్యాంగులుగా ఏర్పడి పలు ప్రాంతాలకు వెళ్తూ జువా ఆడేవాళ్ళు. సో ఈ ఆటలో రాము వంద కోట్ల రూపాయల వరకు సంపాదించాడంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఎట్లాంటి ఆట ఆడేవాడు. సో మణికంఠ అండ్ వినోద్ మాత్రం ఇరవై కోట్ల వరకు సంపాదించుకున్నారు ఈ ఆటలోనే. దీంతో ఈర్ష్య మొదలైపోయింది వాళ్ళిద్దరిలో. Then మనస్పర్ధలు కూడా స్టార్ట్ అయిపోయాయి. సో రాము మణికంఠ మధ్య గొడవ స్టార్ట్ అయింది ఈ విషయంలోనే, ఈ ఆట విషయంలోనే. సో మణికంఠను తీవ్రంగా కొట్టి కారుతో ఢీకొట్టి కారును పైకి ఎక్కించి హత్య చేయబోయాడు రాము. Then లక్కీగా మణికంఠ ప్రాణాలతో అయితే బయటపడ్డాడు. కానీ మొహానికైతే చాలా గాయాలయ్యాయి అండ్ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయించుకున్నాడు. సో రాము దాడిలో ఎవరైతే తీవ్రంగా గాయపడ్డ మణికంఠ ఉన్నాడో రాము పైన పూర్తిగా కక్ష పెంచుకున్నాడు. Then revenge ఎట్లాగూ తీర్చుకోవాల్సిందే రాము మీద అనేసి డిసైడ్ అయిపోయాడు. సో పలుమార్ల ఆయన మీద అంటే రాము పైన ఎట్లా అటాక్ చెయ్యాలి అని మణికంఠ రెక్కి కూడా నిర్వహించిన పరిస్థితి. సో ఇంతలోనే హిమాంబి దగ్గరికి వెళ్తున్న క్రమంలో హిమాంబి కూతురు నజీమాను చూశాడు రాము. సో ఆమెను కూడా అంటే ఆల్రెడీ ఈ ఈ దాంట్లోనే ఉన్నారు కాబట్టి రాము కూడా వీళ్ళ ట్రాప్లో పడిపోయాడు. ఆమె తనకు కావాలని హిమాంబిని అడిగాడట రాము. సో తన కూతురు అలాంటిది కాదని అడ్డు చెప్పిందట హిమాంబి కూడా. సో పలుమార్లు రాము ఏకంగా నజీమాను వేధించాడని కూడా చెప్తున్నారు. సో దీంతో తెలివిగా ఆలోచించింది హిమాంబి. ఇక రాముతో పనేముంది, పీడ వదిలించుకుందాము అను అనుకుందట. సో ఇక వినోద్కి కూడా హిమాంబి కూతురు నజీమాతో పరిచయం ఏర్పడింది. రాము వేధిస్తున్న విషయం వినోద్తో చెప్పిందట నజీమా. సో ఎవరైతే వినోద్ ఉన్నాడో ఆయన కూడా ఆగ్రహం తెప్పించింది ఈ విషయం. సో స్నేహితుడు మణికంఠకు విషయం చెప్పేశాడు. సో ఎప్పటి నుంచో రాము హత్యకు ప్లాన్ చేస్తున్నటువంటి మణికంఠ పక్కాగా ఇది ఇదే మంచి టైం అనుకున్నాడు. సో నజీమా, హిమాంబి, వినోద్ అందరు కలిసి ఒక ప్లాన్ అయితే ఒక స్కెచ్ అయితే స్కెచ్ అయితే వేశారు. Then Yusuf కూడా ఎల్ఎన్ నగర్లోని హిమాంబి ఇంటికి రాముని పిలిపించి రౌడీ షీటర్ జిలానీ గ్యాంగ్తో పూర్తిగా హత్య చేయించారు. సో రాము బామ్మర్దికి వీడియో కాల్ చేసి డెడ్ బాడీని తీసుకువెళ్ళమని చెప్పారు కూడా. మణికంఠ, వినోద్ మరికొందరు కలిసి రామ్రెడ్డి నగర్లోని బార్ వద్ద టపాకాయలు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు ఆ టైంలో. సో పూర్తిగా ఈ ఎపిసోడ్ అంతా అబ్జర్వ్ చేసినటువంటి పోలీసులు దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేసిన తర్వాత ఇవన్నీ సంచలన విషయాలు ఈ ఎపిసోడ్ అంతా బయటకు వచ్చింది. సో కేసు నమోదైతే చేసుకున్నారు పోలీసులు. అండ్ రాము హత్యతో ప్రమేయం ఉన్నటువంటి మణికంఠ, వినోద్, మహమ్మద్ ఖైసర్, కావలి శివకుమార్ అలియాస్ బండ శివ అండ్ కప్పల నిఖిల్తో పాటుగా హత్యకు ఎవరైతే ప్రోత్సహించారో అంటే నజీమా కావచ్చు, ఆమె తల్లి హిమాంబి కావచ్చు అలియాస్ హసీనాలను అయితే పూర్తిగా అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కి అయితే తరలించారు పోలీసులు. కానీ కేసు ఇంకా దర్యాప్తులో కొనసాగుతోంది. ఇంకా ఇంకా ఏ విషయాలు బయటకు వస్తాయి? ఈ హిమాంబి అండ్ నజీమా వీళ్ళిద్దరు తల్లి కూతుర్లు ఇంకెంతమందిని ట్రాప్ చేశారు, వీళ్ళ వలలో ఇంకెంతమంది పడ్డారు, మరి ఎట్లాంటి కేసెస్ వీళ్ళ మీద ఉన్నాయి, అండ్ ఇదొకటే రీజనా లేకపోతే ఇంకా ఏమైనా యాంగిల్స్ ఉన్నాయా అన్నటువంటిది అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ హనీ ట్రాప్ చేయడం, ఇట్లా మనుషుల్ని హత్య చేయడం ఎంత పెద్ద క్రైమ్ ఇది, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు తల్లి కూతుర్లు ఇట్లా చేశారని. బట్ దీనికైతే వేరే వేరే కారణాలు కూడా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా యాడ్ ఆన్ అయిన తర్వాత రాముని పూర్తిగా హత్య చేసినట్టయితే స్పష్టంగా మనకు అర్థమవుతోంది.